హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో ఎగ్ ఫ్రై రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన ఎగ్ ఫ్రై రైస్ని మనము లంచ్ బాక్స్లోని ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ ఎగ్ ఫ్రై రైస్ కోసం నేనైతే ఇక్కడ ఒక బౌల్ నిండా అన్నం అయితే తీసుకున్నాను. మనం తీసుకున్న అన్నం అనేది ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలి, మెత్తగా అస్సలు ఉండకూడదండి. మెత్తగా ఉంది అంటే మనకి ఎగ్ ఫ్రై రైస్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఈ విధంగా చక్కగా పొడి పొడిగా ఉండేలాగా వండి పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఎగ్ ఫ్రై రైస్ కోసం ఇప్పుడైతే నేనైతే ఒక ఐదు కోడిగుడ్లను తీసుకొని ఈ విధంగా చక్కగా పగలగొట్టి వేసేసుకున్నాను. మీరు మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా కోడిగుడ్లను అయితే తీసేసుకోండి. ఎక్కువగా కావాలి అనుకుంటే ఎక్కువగా అయినా తీసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ఐదు కోడిగుడ్లు మాత్రమే తీసుకున్నాను. నేను తీసుకున్న రైస్కి ఈ ఐదు కోడిగుడ్లు అనేవి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఐదు కోడిగుడ్లని పగలగొట్టి బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్స్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి మనం ముందుగా పగలగొట్టి వేసుకున్న కోడిగుడ్లను అయితే ఈ ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఆయిల్ అనేది మనకు బాగా హీట్లో ఉండాలండి. చూడండి, ఈ విధంగా కోడిగుడ్లని వేసుకున్న తర్వాత మనం వెంటనే కలపకూడదు. వెంటనే కలపకుండా ఈ కోడిగుడ్లు అనేవి ఆమ్లెట్ లాగా ఫామ్ అయ్యి ఒకవైపు బాగా ఫ్రై అవ్వాలి. ఒకవైపు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, మనకు ఒక వైపు బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మరొక వైపుకి అయితే తిప్పుకోవాలి. మరొక వైపుకి తిప్పుకున్న తర్వాత మనకు ఈ ఆమ్లెట్ అనేది చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకున్న తర్వాత మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. మనకు ఎగ్ పీసెస్ అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఎగ్ పీసెస్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈ ఎగ్ పీసెస్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ఉంది కదా, ఇందులోకే ఇంకొక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కాస్త పెద్ద సైజులో కట్ చేసుకోండి, అప్పుడే మనకు ఎగ్ ఫ్రై రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును తీసేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. కరివేపాకు అనేది చక్కగా ఫ్రై అవ్వాలి. కరివేపాకు ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కాస్త ఎక్కువగానే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ మీ దగ్గర ఐరన్ ప్యాన్ కనుక అవైలబుల్లో ఉంటే ఎగ్ ఫ్రై రైస్ని అందులో ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా కలుపుకున్నాం కదా, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగి మంచి సువాసన వస్తుంది కదా. అలాంటప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంనైతే యాడ్ చేసేసుకోవాలి. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకున్న అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని అయితే యాడ్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా చక్కగా అన్నాన్ని యాడ్ చేసుకోండి. అన్నాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తోని బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఎగ్ పీసెస్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోండి. ఎగ్ పీసెస్ అనేవి మనకు మీడియం సైజులో ఉండాలి, మరీ చిన్న చిన్న పీసెస్ లాగా చేయకండి. ఈ విధంగా మీడియం సైజులో ఉండడం వల్ల మనము తింటుంటే మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎగ్ పీసెస్ని వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కారాన్ని వేసి కలుపుకునేటప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవడం వల్ల మనకు మసాలాలు కారం అనేది రైస్కి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, మనం ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, మనకు కాస్త కలర్ చేంజ్ అవుతుంది. అంటే మనము కారం వేసుకున్న తర్వాత రెడ్ కలర్లో ఉంటుంది కదా, మనం హై ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనకు కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో tasty tasty egg fry rice అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఎగ్ ఫ్రై రైస్ అనేది మనకు లంచ్ బాక్స్లో కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంట్లో కూరగాయలు ఏమీ అవైలబుల్లో లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఈ ఎగ్ ఫ్రై రైస్ని మీరు రాత్రి మిగిలిపోయిన అన్నంతో అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, బాగుంటుంది. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇందులోకి క్యారెట్, పచ్చిమిర్చి అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే చాలా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేస్తాను. మా ఇంట్లో ఎక్కువగా ఇలాగే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.